హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే అత్తమ్మ అని తప్పక డబ్బులు తీసుకుని తన రూమ్కి వచ్చింది. అప్పటికే సూర్య రెడీ అవ్వటం చూసి ఆశ్చర్యపోయింది. ఏంటి ఇంకా రెడీ అవ్వవా? కానివ్వు, మూవీకి ఒకటికి వెళ్ళాలి కదా. ఆ పది నిమిషాలండి అని కర్టెన్ పక్కకు జరిపి చుడీదార్ వేసుకుంటుంటే వెనక నుంచి ఆమెని హత్తుకున్నాడు సూర్య. ఇలా అయితే మనం బయటికి వెళ్ళినట్టే తెలుసా? చిరుకోపంగా అంది. అప్పటికే అతని చేతులు కుదురుగా ఉండటం లేదు. అతను చేసే అల్లరికి వశం తప్పుతుంది మహా. బుజ్, నిన్నటి నుంచి నన్ను పస్తులు పెడుతున్నావు తెలుసా? ఆమె భుజంపై చిన్నగా బైట్ చేశాడు. అబ్బా ఏంటి మీరు అంటూ చిరుకోపంగా అతని కేసి చూసింది. కానీ ఎంత దాచుకుందామనుకున్నా ఆమె బుగ్గలు సిగ్గుని దాయలేకపోతున్నాయి. ఎరుపెక్కిన చెంపల్ని ముద్దాడి ఇంకేం చేయలేకే చేయలేనే వచ్చాకే తీసుకుంటానని ఆమె డ్రెస్ వెనకాల వేలాడుతున్న థ్రెడ్స్ ముడివేసి జడలో తనే పువ్వులు పెట్టాడు. ఒక్క నిమిషం, డబ్బులు ఇవి ఎక్కడివి? అత్తమ్మిచ్చింది. విషయం చెప్పాను బయటకు వెళ్తున్నామని. నువ్వెందుకు తెచ్చుకున్నావు? తీసుకునే వరకు అత్తమ్మ వదలలేదు, అందుకే తీసుకున్నాను. ఆ డబ్బులు పక్కన పెట్టు. అతని మాటలకి ఆశ్చర్యంగా చూసింది. ఏమైంది పక్కన పెట్టు అంటున్నారు? సమయం వచ్చినప్పుడు చెప్తాను కానీ ఈ డబ్బులు ఏం ఖర్చు పెట్టకు. ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ అన్నీ తీసావా? ఆ తీశానండి. బీరువా తాళం వేసేయ్, నేను ఈలోపు బయట ఉంటాను అని సూర్య వెళ్ళగానే మహా ఆలోచిస్తూనే ఆ డబ్బులు జాగ్రత్తగా దాచి బ్యాగ్ తీసుకొని బయటకు వచ్చి రూమ్ లాక్ చేసింది. ఆ సమయంలోనే బయటకు వచ్చారు రవి, సుజాత. మహా వేసుకున్న డ్రెస్, తగిలించుకున్న హ్యాండ్ బ్యాగ్ చూసి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. చూస్తుంటే నాకెందుకో మీ తమ్ముడిని ఒక ఆట ఆడిస్తుందేమో అనిపిస్తుంది. నాకు అలానే అనిపిస్తుందని సోఫాలో కూర్చున్నాడు. మహా సైలెంట్గా బయటకు వెళ్ళగానే సుజాత ఎక్కడికన్నట్లు చూసింది. కానీ నోరు తెరిచి మహాని అడగలేదు రవి ఉన్నాడని. బైక్ మీద మహాని ఎక్కించుకొని రయ్యమంటూ పోనిచ్చాడు వీరేశం. బట్టలు అన్ని బీరువాలో పెట్టి బయటకు వచ్చింది దేవి. కాస్త టీ తాగుదామని సోఫాలో కూర్చున్న కొడుకు కోడల్ని చూసి చిన్నగా నవ్వింది. కానీ రవి కోపంగా చూసి ముఖం తిప్పుకున్నాడు. ఏంట్రా అలా ఉన్నావు? అమ్మ సుజాత కాస్త టీ పెట్టు అని కోడల్ని అడిగింది. మా టీ ఎందుకు అమ్మా, ఉంది కదా మీ గారాల చిన్న కోడలు, వాళ్ళ టీలు వంటలే కదా మీకు నచ్చేది, మావి ఎందుకు నచ్చుతాయి? తన అసూయని బయట పెట్టాడు. ఆ మాటకి దేవి మనసులోనే బాధపడింది. మీరు వాళ్ళ దగ్గరే తింటానని చెప్తే వంట చేసేదాన్ని కాదు కదా అత్తమ్మ, పప్పు వండాను అనే కదా మా దగ్గర తింటాం మానేసి వాళ్ళ దగ్గర తిన్నారు. చాచా అలాంటిదేం లేదు సుజాత, మహానే నన్ను భోజనానికి పిలిచింది. ఇటు మామయ్య కూడా పిలిచేసరికి కాదనలేక తిన్నాను. చూస్తున్నాను కదమ్మా నీలో మార్పు. ఎప్పుడైతే నాన్న ఏర్పాట్లు చేశారో అప్పటినుంచి నువ్వు కొత్తగా వచ్చిన ఆ పిల్లతోనే ఉంటున్నావు. ఏ మందు పెట్టిందో తెలియదు కానీ నిన్ను తమ్ముణ్ణి తన వలలోనే బానే వేసుకుంది. కొడుకు మాటలకి ఆశ్చర్యంగా చూసింది. అదేంట్రా అలా మాట్లాడుతున్నావు? మరి పొద్దున్న నువ్వు మాతో ఆడింది అంతా నాటకమే కదా? తింటానని చెప్పి వాళ్ళ దగ్గర తిన్నావు. మీ చిన్న కోడలు ఎలాంటిదో తెలుసు కూడా మళ్ళీ ప్రేమగా ఉంటున్నావు. అయినా మీరు ఎలా ఉంటే నాకెందుకు? మా గంజేదో మేము చూ కాసుకుంటాము. నువ్వు నాన్న వాళ్ళ దగ్గరే తినండి. నీ చిన్న కొడుకులా డబ్బులు సంపాదించాలంటే నేను సంపాదించలేను. వాళ్ళు పెట్టే పెట్టుబడులు కూడా నేను పెట్టలేను. ఏ తల్లి అయినా కొడుకుల్ని సమానంగా చూస్తుంది. కానీ నువ్వే సూర్యని కొత్తగా వచ్చిన ఆ పిల్లని నెత్తిన పెట్టి చూసుకుంటున్నావు. రవి కాస్త కోపంగానే అరిచింది దేవి. ఏ అమ్మా కోపమొస్తుందా? ఉన్నమాటే కదా అన్నాను. నీకేమన్నా కావాల్తే నీ చిన్న కోడల్ని అడుగు. కానీ మమ్మల్ని మాత్రం ఏమీ అడక్కు. మేమేమి వండినా పెట్టినా మీకు నచ్చదు కదా అని ముఖం మీదే చెప్పి బయటికి వెళ్ళాడు. ఏంటి సుజాత వాడు అలా మాట్లాడుతున్నాడు? నా అంతట నేనే వాళ్ళ దగ్గరకు వెళ్ళి తినలేదు కదా, పెట్టింది తిన్నాను. ఆ మాత్రం దానికే ఎందుకు అన్ని మాటలు మాట్లాడుతున్నాడు? ఆయన అన్న మాటల్లో నాకేం తప్పు కనిపించటం లేదు అత్తమ్మ. నేను మా ఆయన ఎలా ఉన్నా పర్లేదు, వాళ్ళు ఉంటే చాలు మీకు అని సుజాత అనగానే దేవి గారికి కోపం ఆగలేదు. నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు సుజాత. నాకు మీరు ఎంతో వాళ్ళు కూడా అంతే. ఆ విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడు అని వంటగదికి వెళ్ళింది. ఫ్లాస్క్లో టీ రెడీగానే పెట్టింది మహా. గ్లాసులో కాస్త టీ పోసుకొని తాగి పెరటి వైపుకు వెళ్ళింది. అత్తగారిని చూసి ముఖం పక్కకు తిప్పుకొని రవికి టీ పెడదామని వెళ్ళింది. పార్కులో చాలాసేపు సరదాగా గడిపి సినిమాకి వెళ్ళారు సూర్య మహా. అతని భుజంపై తలని వాల్చి ఎంజాయ్ చేస్తూ సినిమా చూస్తుంది. తన భార్య ముఖం సంతోషంగా ఉండేసరికి మనసులోనే ఆనందపడ్డాడు సూర్య. మూవీ అవ్వగానే ఇద్దరూ బయటికి వచ్చారు. మూవీ చాలా బావుంది సూర్యగారు బైక్ ఎక్కుతూ అంది. అందుకే తీసుకొచ్చాను. ఏమన్నా తింటావా? వద్దు, ఇంటికి వెళ్ళాక టిఫిన్ వండుతాను. టైం చూసావు కదా, ఇంటికి వెళ్ళేసరికి లేట్ అవుతుంది. బయటే రెస్టారెంట్లో భోజనం చేద్దాం, ఏమంటావ్? రెస్టారెంట్ నా? ఆశ్చర్యంగా నోరు తెరిచింది. ఏమైంది బుజ్జి, అంత వింతగా చూస్తున్నావ్? రెస్టారెంట్కి ఎప్పుడూ వెళ్ళలేదా? ఊహుం, టీవీలో చూడటం, ఎవరైనా చెప్తే వినటం తప్ప ఎప్పుడూ నేను వెళ్ళలేదు సూర్యగారు అని అమాయకంగా అంది. ఆమె చెప్పిన తీరుకి సూర్యకి నవ్వొచ్చింది. తెలివైనదే, కోపం ఎక్కువే, మంచితనం ఎక్కువే కానీ బయట ప్రపంచమేంటో మహాకి తెలియదని తనకి అర్థమైంది. ఈ గారాల పట్టిని మా మామగారు ఇంట్లోనే ఎక్కడికి వెళ్ళకుండా చేశారు కదా. అందుకే నీకు ఏం తెలియదు పద. ఈ సూర్య నీకు అన్ని ప్లేసులు చూపిస్తాడని బైక్ పోనిచ్చాడు. బైక్పై రెండు వైపులా కాళ్ళు వేసుకొని కూర్చొని గట్టిగా అతన్ని హత్తుకుంది మహా. అలా కూర్చొని హత్తుకోమని సలహా ఇచ్చింది మహా.
మన హీరోనే. ఏమండి కాస్త స్లోగా పోనివ్వండి. ఇంతకు మించి స్లో అంటే సైకిల్ కూడా మన బండి కంటే ముందుకుగా వెళ్తుంది. భయపడకు నేనున్నాను కదా అని కాసేపటికి బైక్ రెస్టారెంట్ దగ్గర ఆపాడు. ఆ పార్కింగ్ ప్లేస్ చూసి భయపడింది మహా. చాలా పెద్ద ప్లేస్. పైగా కార్లు అక్కడ ఉన్న బైక్స్ అన్నీ చూసి సూర్య చేతిని పట్టుకొని ముందుకు నడిచింది. బిర్యానీ తింటావా? ఆ తింటాను. బాగుంటుందా ఇక్కడ? మాట్లాడుతూనే లోపలికి అడుగు పెట్టింది మహా. రెస్టారెంట్ని చూడగానే నోరు తెరిచింది. తన భార్య ఎక్స్ప్రెషన్ చూస్తున్న సూర్యకి నవ్వు వచ్చినా అందరూ మహాని చూస్తారని ఆమె చేతిని గట్టిగా పట్టుకొని ఓయ్ నోరు మొయ్ ప్లీజ్, అందరూ నీ వైపు చూస్తారు అని సూర్య అనగానే నోరు మూసి అబ్బురంగా రెస్టారెంట్ అంతా చూసి షాక్ అయింది.